ధాన్యం కొనుగోలు కేంద్రం నిర్వహణ డబ్బులు ఇచ్చేందుకు 1,00,000 రూపాయలు లంచం తీసుకుంటూ కరీంనగర్ DCMS జనరల్ మేనేజర్ వెంకటేశ్వరరావుతో పాటు క్యాషియర్ కుమారస్వామి ACB అధికారులకు చిక్కారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఇందుర్తికి చెందిన కావటి రాజు ఆరేళ్లుగా ధాన్యం కొనుగోలు కేంద్రం నిర్వహిస్తున్నాడు. అందుకు DCMS నుంచి కమిషన్ రూపంలో 81 లక్షల రూపాయలు రావాల్సి ఉంది. ఆ డబ్బులు ఇవ్వాలని బాధితుడు DCMS మేనేజర్కు రెండేళ్లుగా విజ్ఞప్తి చేస్తూ వస్తున్నాడు. లంచం ఇస్తేనే కమిషన్ డబ్బులు వచ్చేలా చేస్తామని మేనేజర్ డిమాండ్ చేయగా బాధితుడు ACB అధికారులను ఆశ్రయించాడు. మేనేజర్, క్యాషియర్ 1,00,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
69,25,152 రూపాయలు వీరికి రావాల్సి ఉంది కమిషన్ రూపంలో. వాటి గురించి మేనేజర్ గారిని కలిసి బతిమాలుకోగా ఆయన 15 లోడ్ల ఎరువులు వస్తాయి, వాటిని నువ్వు అమ్ముకో, 3 లోడ్లకు ఒక లోడు చొప్పున వాటి లంచంగా ఇవ్వమని చెల్లించమని చెప్పిండు. చెప్తే సరే నేను మళ్ళీ మాట్లాడతా అని చెప్పేసి ఆయన మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు లంచంగా ఇస్తూ ఉండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.